జనతా గ్యారేజ్ తర్వాత Koratala Siva, young tiger N T R ఇద్దరి కాంబోలో తెరకెక్కిన మరో చిత్రమే దేవర. ఈ devara movie మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. దేవర సినిమా కొన్ని గంటల్లో విడుదల కాబోతుండగా ఆ సినిమా గురించి కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. సోషల్ మీడియాలో దేవరా గురించి జరుగుతున్న చర్చ ఏంటి, దేవరాకు సంబంధించిన ఆసక్తికర విషయాలు ఏమిటి అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్టీఆర్ సోలో హీరోగా ఆరేళ్ల తర్వాత వస్తున్న చిత్రం దేవర. ఆరేళ్లకు ముందు ఎన్టీఆర్ త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత వీరరాఘవ చిత్రంలో మాత్రమే సోలోగా నటించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటిస్తున్న నాలుగో చిత్రం ఇది. ఇంతకుముందు ఆంధ్రావాలా, అదుర్స్, శక్తి వంటి చిత్రాల్లో నటించాడు. ఇప్పుడు మరోసారి డ్యూయల్ రోల్లో నటించి ప్రేక్షకులను మెప్పించబోతున్నాడు. koratala siva రాసుకున్న కథను మొత్తంగా సినిమాగా తీస్తే దాదాపు తొమ్మిది గంటల రన్ టైం వస్తుందట. అందుకే దేవర సినిమాను రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు. క్లైమాక్స్లో వచ్చే చివరి నలభై నిమిషాల సీన్స్ సినిమాకే హైలైట్గా నిలుస్తాయని ఇప్పటికే చిత్ర బృందం ప్రకటించింది. ఈ నలభై నిమిషాల సీన్ మొత్తం అండర్ వాటర్లోనే ఉంటుందట. ఈ అండర్ వాటర్ సీన్స్ తెరకెక్కించడానికి ఎన్టీఆర్ ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నారట. రెండు వందల చదరపు గజాల్లో సముద్రాన్ని పోలిన సెట్ను తయారు చేసి దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు ఆ సీన్స్ని షూట్ చేసినట్లు చిత్రబృందం తెలిపింది. దేవరా మూవీలో కొన్ని సన్నివేశాల కలర్ టోన్ విభిన్నంగా ఉంటుందట. ముఖ్యంగా నైట్ ఎఫెక్ట్ కోసం అతి తక్కువ వెలుతురులో సినిమా సన్నివేశాలను తెరకెక్కించారంట. విడుదలకు ముందే దేవర పలు రికార్డులను సృష్టించింది. ఓవర్సీస్ ప్రీ సేల్లో అత్యంత వేగంగా విడుదలకు ముందే మిలియన్ డాలర్ల క్లబ్లోకి చేరిన మొట్టమొదటి సినిమాగా దేవర సినిమా రికార్డు సృష్టించింది. కనీసం ట్రైలర్ కూడా విడుదల కాకముందే ఈ ఘనత సాధించిన తొలి చిత్రంగా దేవర సినిమా నిలవడం విశేషం. అలాగే లాస్ ఏంజల్స్లో జరుగుతున్న బియాండ్ ఫెస్ట్లో ఈ సినిమాను ప్రదర్శించనున్నారు. బియాండ్ ఫెస్ట్లో ప్రదర్శితం కానున్న మొట్టమొదటి భారతీయ సినిమాగా దేవర రికార్డు సృష్టించింది. అంతేకాదు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో అత్య అత్యధిక సంఖ్యలో డాల్బీ అట్మాస్ షోలను ప్రదర్శించనున్న తొలి సినిమాగా దేవర సినిమా రికార్డు సృష్టించింది. దేవర సినిమాతోటే janhvi kapoor తెలుగు తెరకు పరిచయం అవబోతున్నారు. అంతేకాదు, విలన్ రోల్లో కీలక పాత్ర పోషించనున్న సైఫ్ అలీఖాన్ కూడా తెలుగులో చేస్తున్న మొట్టమొదటి చిత్రం దేవర సినిమానే. మరాఠీ నటి శృతి మరాఠే ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. దేవర భార్యగా అందులో ఆమె చాలా కీ రోల్ పోషిస్తున్నట్టు సమాచారం. అయితే ఆమెకు సంబంధించిన కీ రోల్పై మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లీక్స్ని చిత్రబృందం విడుదల చేయలేదు. ఆమె పాత్రను పెద్దగా రివీల్ చేయకుండా చిత్రబృందం సస్పెన్స్ను కొనసాగిస్తోంది. దేవర సినిమా పాటల గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అవి ఇప్పటికే యూట్యూబ్లో సెన్సేషనల్ క్రియేట్ చేశాయి. ఇవండి దేవర సినిమాకు సంబంధించి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఆసక్తికర విషయాలు. ఈ విషయాలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ సినిమా మంచి హిట్ కొట్టాలని కోరుకుంటూ ఉంటాను.